ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లా. రోజు నువ్వే కదా దేనికో దాన్ని బుక్ చేస్తున్నావు. ఈరోజు నేను బుక్ చేద్దామని మొబైల్ తీసుకున్నా.
అదే ఏం బుక్ చేస్తున్నావు?
మూవీ.
మూవీకి నువ్వు టికెట్స్ బుక్ చేస్తున్నావా? సీరియస్?
శివ మూవీకి రీ రిలీజ్.
ఓ ఓ 14th re release ఉందా నాగార్జున గారి మూవీ?
ఆ! వావ్! ఈరోజు నాగార్జున గారు అండ్ అమలా గారు వచ్చారు. స్టార్టింగే. ఈరోజు అమలా గారిని చూసి అందరూ హౌస్ మేట్స్ డాన్స్ ఏశారు. అబ్బబ్బబ్బబ్బా! ఏమేశారో డాన్సు. కళ్యాణ్ అండ్ తనూజ చాలా బాగా ఏశారు. నాకైతే భలే నచ్చింది ఈరోజు వాళ్ళ డాన్స్.
లవ్ బర్డ్స్ కూడా డాన్స్ చేశారు.
<chuckles> ఆ! నేను ఇంకా అనుకున్నాను లవ్ బర్డ్సే బాగా చేస్తారేమో అనుకున్నా. కానీ తనుజ అండ్ కళ్యాణ్ అసలు చాలా బాగా చేశారు.
తనుజ అండ్ కళ్యాణ్.
చించేశారులే ఈరోజు. నాకు భలే భలే నచ్చేసింది వాళ్ళ డాన్స్. కానీ అందరూ బాగా పర్ఫార్మ్ చేశారు. సాంగ్స్ అయితే మాత్రం మొత్తం నాగార్జున సార్ సాంగ్సే.
ఇమాన్యుయల్ అండ్ దివ్య కూడా ఈ రోజు బాగా అదరగొట్టేశారు డాన్స్.
హ్మ్. ఆ! చాలా అంటే మామూలుగా దివ్య నాకెప్పుడూ డాన్స్ రాదంటది. ఈరోజు చాలా బాగా చేసింది. చాలా ఇంప్రూవ్ అయింది అనిపించింది.
సంజన గారు అండ్ నిఖిల్ కూడా.
అందరికీ ఒక గుడ్ వైబ్స్ వచ్చాయి ఈరోజు. <chuckles> ఆ!
సంజన గారు అండ్ నిఖిల్ కూడా బాగా చేశారు డాన్స్ ఈ రోజు.
అవును.
సో అందరూ ఈ రోజు డాన్స్ చేసి అమలా గారిని అండ్ నాగార్జున సార్ని welcome చేశారనమాట.
బాగా మెప్పించారు. <chuckles> ఈరోజు వచ్చిన బిగ్ బాస్ షోకి వచ్చిన ఆడియన్స్ తోటి
ఓటింగ్ వేయించారనమాట.
ఆ ఓటింగ్‌లో అందరికి హైయెస్ట్ వచ్చింది ఎవరు?
సుమన్ శెట్టి గారు,
హ్మ్. సుమన్ శెట్టి, తర్వాత ఇమాన్యుయల్, తర్వాత తనుజ, ఆ తర్వాత కళ్యాణ్.
తనుజ, కళ్యాణ్.
కళ్యాణ్ తర్వాత రీతు, రీతు తర్వాత డెమాను, లాస్ట్‌లో మాత్రం సాయి.
అలా
ఆడియన్స్ నుంచి 100% మార్క్స్ సంపాదించిన సుమన్ శెట్టి గారికి బిగ్ బాస్ ఒక పవర్ ఇస్తాడు.
అదేంటనుకుంటున్నారా? డైరెక్ట్ గా కెప్టెన్సీ పవర్ అన్నమాట.
సో, ఆ పవర్ సుమన్ శెట్టి పొందాలి అంటే భరణి గారు ఒక త్యాగం చేయాలి. అదేంటంటే కమింగ్ ఫ్యామిలీ వీక్ వస్తుంది కదా! ఆ ఫ్యామిలీ వీక్‌లో తన ఫ్యామిలీ రాకుండా ఉంటది. దాన్ని అంటే త్యాగం చేయాలన్నమాట.
టాస్క్ లో నేను ఆడి విన్ అయ్యి నేను కెప్టెన్సీ పొందుకుంటాను అని చెప్పారు.
నెక్స్ట్ ఇమాన్యుయల్‌కి వాళ్ళ లవర్ నుంచి ఒక వాయిస్ మెసేజ్ వస్తది. అది వినాలి అనంటే గౌరవ్‌కి వచ్చిన బ్లెస్సింగ్ పవరు తను సాక్రిఫైస్ చేయాలంటారు. కానీ ఇమాన్యుయల్ మాత్రం దానికి ఎస్ అని చెప్తాడు. సో తన లవర్ పంపించిన వాయిస్ మెసేజ్ వింటాడు. బట్ గౌరవ్‌ని అడగకుండానే ఈ డెసిషన్ తీసుకుంటాడు. తర్వాత దాని గురించి గౌరవ్ కొంచెం కోపడతాడనమాట.
నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ని పిలిచారు లోపలికి. ఒక విష్ లిస్ట్ అయితే కంప్లీట్ చేసామని దానికి టాస్క్ ఇచ్చారు. అదేంటి అనుకుంటున్నారా? వీక్ మొత్తం చికెన్ మటన్ కావాలని చెప్పారు.
<chuckles> కళ్యాణ్.
<laughs> లాగా.
అందుకే నీకు బాగా గుర్తుంది నాకు ఈ విషయంలో కదా.
కానీ కానీ అని అక్కడ పెట్టారు బిగ్ బాస్.
ఆ!
అదేంటి అంటే నీకు వీక్ మొత్తం చికెన్ మటన్ రావాలి అంటే నిఖిల్ నెక్స్ట్ 2 వీక్స్ దాకా నామినేషన్ లో ఉండాలని చెప్పారు.
2 వీక్స్
కానీ దానికి కళ్యాణ్ అయితే అస్సలు ఒప్పుకోలేదు. కానీ
వద్దు, నేను కష్టపడి గేమ్ ఆడతాను. గేమ్ ఆడి ఎట్లా ఒకట్లలో నా గేమ్ బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. కానీ నిఖిల్ మాత్రం సాక్రిఫైస్ చేయక్కర్లేదు అని చెప్పేసి అంటాడు.
అని చెప్పారు.
తర్వాత తనూజాని పిలుస్తాడు లోపలికి. ఆల్రెడీ అక్కడ కళ్యాణ్ అక్కడే ఉంటాడు. తనూజాని పిలుస్తారు. తనూజాని పిలిచి అడిగినప్పుడు తనూజ నీ గురించి సాక్రిఫైస్ చేయాలి అని చెప్పేసి అంటే, వద్దు కళ్యాణ్ సాక్రిఫైస్ చేయక్కర్లేదు అని చెప్పేసి అంది. మీ ఇద్దరు చర్చించుకోండి అని చెప్పేసి అంటే, వద్దు వద్దు అని అంటది తనూజ. కానీ కళ్యాణ్ మాత్రం ఓకే 2 వీక్స్ నేను నామినేట్ అవుతాను. నీ అంటే మరి తన గురించేమో నిఖిల్ గురించేమో వద్దు అని అన్నావు కదా, మరి తనూజ కోసం ఎందుకు నామినేట్ అవుతాను అని అంటాడు.
ఎందుకంటే ఫ్యామిలీ నుంచి మెసేజ్ కదా, తను కూడా కొంచెం స్ట్రాంగ్ గా ఉంటది.
ఆ! అదే. ఆ ఫ్యామిలీ మెసేజ్ కాబట్టి, అంటే ఫ్యామిలీకి సంబంధించింది అయితే ఓకే అంటాడు.
ఓకే అన్నాడు. కానీ ఇంకొకటి ఏంటంటే ఈ 2 వీక్స్ నేను నామినేషన్ లో ఉన్నా కూడా నేను మంచిగా గేమ్ ఆడి నేను సేవ్ అవుతానని కూడా కాన్ఫిడెన్స్ గా చెప్పాడు.
అవును.
అది కళ్యాణ్ అంటే.
అవును. కళ్యాణ్ ఈ విషయంలో భలే నచ్చాడబ్బా.
నాకు కూడా.
కానీ అది వ్యాలిడ్ రీజన్. మిగతా అన్ని చాలా సిల్లీ సిల్లీ రీజన్స్ అవి. అవి ఉన్నా లేకపోయినా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కానీ.
ఇంకొకటి కామెడీ నీకు తెలుసా? నెక్స్ట్ రితుని పిలిస్తే అంటే వాళ్ళ ఇమోషనల్ గానే వాళ్ళ నాన్న చాలా మిస్ అవుతుంది.
అవి కూడా ఎమోషనల్సే.
బట్ <laughs>
బట్ ఇది మాత్రం ఇంకా వ్యాలిడ్ రీజన్ కదా.
వాళ్ళ
లైఫ్‌లో ఒక్కసారే పెళ్లి అని అనేది వస్తది. ఆ పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరైనా సరే సిస్టర్ ఉంటే తను ఏం మాట్లాడాలనుకుంటుందో, ఏం చెప్పాలనుకుంటుందో ఇక ఆగదు అసలు, మనసులో నుంచి వచ్చేస్తది కదా! అది మాత్రం చాలా ఉన్న వాటన్నిటిలో చాలా వ్యాలిడ్ రీజన్ అది.
కానీ తన మెసేజ్ గురించి ఎవరు గేమ్ అయితే నేను అసలు ఎవరిని నామినేషన్ లో పెట్టాలనుకోవట్లేదు అని తను కూడా ఫస్ట్ వద్దందిలే.
అవును. కానీ ఫైనల్‌గా అయితే వద్దు అని అనేసింది. పాపం వినాల్సింది. ఎందుకంటే తను కూడా సాక్రిఫైస్ చేయడానికి రెడీగా ఉన్నాడు కదా! వింటే బాగుండేదేమో అని అనిపించింది. తను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయింది. రోజు బిగ్ బాస్ హౌస్‌లో ఏడుస్తూనే ఉంది కదా! ఏదో ఒక విషయంలో.
నెక్స్ట్ రితుని పిలిచారు బిగ్ బాస్.
<chuckles>
సో రితుకి వాళ్ళ నాన్న షర్ట్ వచ్చింది.
పంపించారు.
తన ఫోటో అడిగింది వాళ్ళ నాన్నని, బట్ వాళ్ళ షర్ట్ ఇచ్చారు. కాకపోతే ఒక కండిషన్ పెట్టారనమాట, సంజన గారు సారీస్ అన్ని రిటర్న్ పెట్టేయాలన్నమాట.
<chuckles>
అంటే తను ఇప్పుడు హౌస్ లో సారీస్ కట్టుకోకూడదు బిగ్ బాస్ మళ్ళీ చెప్పేంత వరకు.
చెప్పే వరకు అది చెయ్యకూడదు అనని అంటారు.
సో ఈ రోజు ఇవన్నీ జరిగాయి అనమాట హౌస్ లో. కానీ ఒక సాడ్ సాడ్ న్యూస్ కూడా జరిగింది ఇక్కడ. రాము హౌస్ నుంచి అయిపోయింది.
ఆ! వెళ్ళిపోయాడు.
అవును.
కానీ ఎందుకో రాము నిజంగా చాలా చిన్న పిల్లోళ్ళలాగే అక్కడ ప్రవర్తించాడు.
కానీ నేను రాము ఇలా వెళ్ళిపోతాడని హౌస్ నుంచి అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తను చాలా బాగా ఆడతాడు గేమ్స్, సాంగ్స్ కూడా, డాన్స్ కూడా.
అవును, తనకు ఆ కెపాసిటీ ఉంది, ఉండి కూడా వెళ్ళిపోయాడు ఎందుకో గాని. అంటే హోమ్ సిక్ ఉన్న వాళ్ళని చూసాం కానీ మరి ఇంత హోమ్ సిక్ అని అనుకోను.
అంటే వాళ్ళు చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న బయటకు వెళ్ళారు వర్క్కి, వదిలేసి వీళ్ళని ఒక 5 years 6 years.
అవును,
అప్పుడు తిను పట్టుదలతో కష్టపడి సాంగ్స్, డాన్స్ ఇవన్నీ వీడియోస్ ఇవన్నీ చేసి
కానీ తనకి ఇది చాలా అనిపించింది, ఇంకా చాలే ఉన్నది అంటే ఎక్కువ ఉందామననే వచ్చాడు, బట్ ఉండలేకపోయాడు.
పైకి వచ్చాడు.
అందరికీ బయట నేను మోటివేషన్ ఇస్తాను, బట్ నేను ఎందుకు అసలు ఉండలేకపోతున్నాను, నేను వెళ్తాను. అందరూ హౌస్ మేట్స్ అందరూ బతిలన్నా కానీ ఉండలేదు. అలాగే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఈరోజు హౌస్ నుంచి వెళ్ళిపోయాడు బయటికి
సో సాడ్, చాలా సాడ్గా ఉంది రాము వెళ్ళిపోయినందుకు ఈరోజు.
కదా. ఇదే ఫ్రెండ్స్, ఈరోజైతే బిగ్ బాస్లో ఇదే జరిగింది. రేపేంటో చూద్దాము. అప్పటి వరకు సబ్స్క్రైబ్.